ఓ శ్రీ గురుభ్యో నమః. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. శ్రీ భూనీలా సమేత గోదారంగనాథ స్వామినే నమః. ஒருத்தி மகனாய் பிறந்து ஓரிரவில் பொருத்தி மகனாய் ஒளித்து வளர தரிக்கிலானாகித்தான் தீங்கு நினைந்த கருத்தை பிழைப்பித்து கஞ்சன் வயிற்றில் நெருப்பென்ன நின்ற நெடுமாலே யுன்னை அருத்தித்து வந்தோம் பழை தருதியாக்கில் திருத்தக்க செல்வமும் சேவகமும் யாம் பாடி வருத்தமும் தீர்ந்து మగిழ்ందేలోరెంబావాయ్. ఇరవై నాలుగు రోజుల పాటు మేము పర అనే వా వాయిద్యం కోసం, అంటే ఆ వ్రతం చేసేటప్పుడు రోగించవలసినటువంటి ఒక సాధనం, దానికోసం వచ్చాము అని చెప్పినటువంటి గోదాదేవి ఈ ఇరవై ఐదవ నాటికి వచ్చేటప్పటికి ఏమంటుందో చూడండి. ఒక తల్లికి కుమారుడుగా పుట్టావు, ఆ రాత్రే మరొక తల్లి ఒడిలో చేరావు, బాగానే ఉంది, ఇక్కడ పుట్టావు అక్కడ చేరావు. అయిన తర్వాత అలా దాక్కుని తెలియకుండా పెరుగుతున్న నిన్ను సంహరించటానికి ప్రయత్నం చేసినటువంటి వాడిని నువ్వే సంహరించావు, వాడి కడుపులో చిచ్చై బాధ పెట్టావు. ఆశ్రితులపైన వ్యామోహం కలిగినటువంటి వాడా, నిన్నే కోరి మేము వచ్చాము, పర అనే వాద్యాన్ని ఇస్తే ఇవ్వు అంతే. సాక్షాత్తు లక్ష్మీదేవి పొందాలని నిన్ను కోరుకుంటూ ఉంటే అటువంటి నీ ఐశ్వర్యాన్ని నీ వీరచరిత్రని కీర్తించి శ్రమను వదిలి ఆనందిస్తాం మేము, ఆనందిస్తూనే ఉన్నాం ఇప్పుడు కూడా.
ఏమడుగుతోంది ఆవిడ? నిన్ను కోరి వచ్చాము, నీకు ఇష్టమైతే పరయివ్వు అంతే. ఎవరైనా ఇస్తాడా? ఎందుకు అంటే ఈయన గమ్మత్తైనటువంటి ద్వంద్వాలని సమన్వయం చేసి లోకానికి చూపినవాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుని గూర్చి తపస్సు చేసి పృశ్ని సుతపుడు మాకు కుమారుడుగా కావాలి అంటే నిజంగా పాపం వాళ్ళు తపస్సు చేశారు. తపస్సు ఫలించి నారాయణుడు దర్శనమిచ్చాడు. ఏం కావాలి అంటే ఏ ముక్తో కోరుకోకుండా ఏమన్నారు? నువ్వు మా కుమారుడుగా కావాలి, కుమారుడుగా కావాలి, కుమారుడుగా కావాలని మూడుసార్లు అడిగారు. దాంతో మూడు జన్మల్లో నీకు మీకు కుమారుడుగా జన్మిస్తానన్నాడు. అంతే, జన్మించటం వరకే జరిగినటువంటిది ఇది. మూడవ జన్మలో ఆ పృశ్ని సుతపుడు దేవకీ వసుదేవులుగా జన్మించటం, వారి గర్భాన తాను జన్మించి జన్మించినటువంటిది నారాయణుడే అని వారికి తెలియడం కోసం శంఖం చక్రం గదా పద్మం మొదలైనటువంటి ఆయుధాలు నాలుగు చేతులతోనూ ధరించి, కిరీటము కేయూరాలు అంగదాలు మొదలైనటువంటి ఆభరణాలన్నిటితోనూ తానే శ్రీ మహావిష్ణువునేం తెలిసేటట్టుగా వారికి దర్శనమిచ్చాడు. అయింది వాళ్ళ కోరిక అంతవరకే కదా, కుమారుడుగా కావాలని కుమారుడుగా దర్శనమిచ్చాడు. అయిన తర్వాత ఆ వెంటనే మరొక తల్లి ఒడిలో చేరారు. ఆవిడెవరు? యశోద. ఆవిడకి ఎంతటి భాగ్యం అబ్బిందంటే లోకంలో ఎవరికన్నా అంతటి భాగ్యం అబ్బిందా అని అసూయపడేటంతటి అదృష్టం అది. కట్టింది కొట్టింది అండి, పెట్టింది ఎలాగో ఉండనే ఉంది, పట్టింది. ఆయన పట్టిగా పుట్టినటువంటి వాడిని తను పట్టి కొట్టి పెట్టి తిట్టి, తిట్టడం అంటే మనలాంటి మాటలతో కాదు, ఎందుకిట్లా చేస్తున్నావురా అని చెప్పి ఇలాంటి మాటలని అన్ని రకాలుగాను అనుభవించింది ఆ యశోద. అదృష్టమే అదృష్టం. పద్నాలుగు లోకాలని తన నోటిలోనే చూపించినటువంటి అదృష్టం ఆవిడదే. మొట్టమొదటిసారి విశ్వరూప సందర్శన భాగ్యాన్ని పొందింది కృష్ణావతారంలో యశోదాదేవియే. కనుక ఇంతటి అదృష్టవంతురాలైనటువంటి ఆ తల్లి దగ్గరికి చేరావు. అద్వితీయమైనటువంటి వైభవం ఆవిడది. అలా పెరుగుతూ ఉంటే దాక్కునే కదా పెరిగావు. అలా పెరుగుతుంటే నిన్ను చంపాలని కుత్సితుడైనటువంటి వాడు ప్రయత్నం చేశాడు, రకరకాల ప్రయత్నాలు చేశాడు. నువ్వు పెరగడాన్ని ఓర్చుకోలేకపోయాడు. వాడి యొక్క ప్రయత్నాలన్నీ వమ్ము చేసి ఆ దుష్టభావంతో ఉన్నటువంటి కంసుణ్ణి, నిన్ను చంపాలనుకున్న వాణ్ణి వాణ్ణే నువ్వు చంపావు. అదే కదా వ్యతిరేకమైన భావాల సమన్వయం అన్నది. నిన్ను చంపాలనుకున్న వాణ్ణి వాణ్ణి నువ్వే చంపావు. ఎందుకు చేశావా పని? నీకున్నది ఆశ్రిత వాత్సల్యము. ఆ వాత్సల్యం అన్న పదం కూడా వాడదండి ఎక్కువగా. వ్యామోహి వ్యామోహి అనే పదమే వాడుతోంది. అంటే ఎంత పిచ్చి అభిమానం అంటే తన భక్తుల పట్ల, తన ఆశ్రితుల పట్ల.
అకారణంగా కూడా వారిని రక్షించటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అటువంటి లక్షణం కలిగినటువంటి వాడా నిన్ను కోరి వచ్చాము. అదేమిటి, నిన్నటిదాకా ఏమన్నారు? పర అనే వాయిద్యం కావాలని వచ్చామన్నారు. కానీ వాళ్ళు ఏమంటున్నారు? నిన్నే కోరొచ్చామంటున్నారు. ఏమిటి తేడా? ఏమిటి అంటే పరవాయిద్యం దేనికి? దానితో చేసేటటువంటి వ్రతం వల్ల నిన్ను పొందడానికి. నిన్నే మేము పొందిన తర్వాత ఆ వ్రతం అవసరమా? ఇప్పటికే నిన్ను పొందాలని మేం చేసినటువంటి వ్రతం ఇరవై ఐదవ రోజుకు వచ్చింది. ఇంకా నువ్వు మాకు లభ్యమైతే మా వ్రతం పూర్తయినట్టే. వాయిద్యం ఇచ్చావా, ఆ మిగిలినటువంటి కాస్త ఆ వాయిద్య సహకారంతో పూర్తి చేస్తాం. లేదా నువ్వు మాకు ఎలాగూ లభించావు గనక, నిన్ను కోరి మేము వచ్చాం గనక మా వ్రత ఫలితం లభ్యమైనట్టే. అయితే వాయిద్యం ఇస్తే మేమేం చేస్తాం? పోనీ ఇచ్చావు మాకు, నువ్వు లభ్యమయ్యావు, వాద్యము ఇచ్చావు, ఏం చేస్తాం? నీ ఐశ్వర్యాన్ని కీర్తిస్తాం. నీ ఐశ్వర్యం ఎటువంటిది అంటే ఐశ్వర్యానికి అధిదేవత అయినటువంటి లక్ష్మీదేవియే కోరదగినటువంటిది నీ ఐశ్వర్యం. ఆవిడికే శ్రీకే శ్రీవి నువ్వు. శ్రీ అంటే నిన్ను ఆశ్రయించి ఉండేది అని కూడా అర్థం కదా. నిన్ను ఆశ్రయించటం వల్ల ఆవిడ సంపదగా లోకానికి వ్యక్తం కావడం జరిగింది. అటువంటి శ్రీకి శ్రీవి అయినటువంటి నీ ఐశ్వర్యాన్ని, నీ వీర చరిత్రని, ఈ వీర చరిత్ర ఎటువంటిది నిన్నటి రోజున చాలా చెప్పాను నీకు మంగళం కావాలని చెప్పి. వామనావతారంలో మూడు లోకాలను కొలిచినటువంటి పరాక్రమం, ఆ తరువాత త్రేతాయుగంలో అయోధ్య నుండి లంక దాకా నడుచుకుంటూ వెళ్ళి సీతాపహరణం చేసినటువంటి, అంటే సీతాపహరణం అయ్యాక చేయలేదు అయోధ్య నుంచి నడక, అయోధ్య నుండి జనస్థానం దాకా అరణ్యవాసం నెపంతో నడిచాడు. అక్కడి నుంచి ఆ తరువాత లంక దాకా నడుచుకుంటూ వెళ్ళి నీ భార్యను అపహరించినందువల్ల రాక్షస జాతి లేకుండా చేశావే, అటువంటి నీ బలపరాక్రమం, కొండని ఎత్తి పట్టడానికి చూపించినటువంటి నీ స్థిరత్వం, ఒక రాక్షసుణ్ణి చంపే ప్రయత్నంలో ఇద్దరిని చంపినటువంటి ఆ నీ కాలికి ఉన్నటువంటి బలం, ఇటువంటి వాటన్నింటినీ మేం కీర్తిస్తాం. ఇవి వీరచరిత్రలు కావా? శత్రువుని చంపడం అన్నది ఒక్కటే వీరచరిత్ర మాత్రమే అనుకుంటామా? శత్రు భావనలు లేకుండా మామూలు సమయంలో కూడా ఆపదల నుండి రక్షించటానికి కూడా ఈ పరాక్రమమే కావాలి గనక అటువంటి నీ పరాక్రమంతో కూడుకున్న వీర చరిత్రలనన్నింటినీ కీర్తిస్తూ ఉంటాం. భగవంతుడికున్న ప్రధానమైన లక్షణాల్లో ఒకటి ఐశ్వర్యం. ఆరు లక్షణాలు చెప్తారు, అందులో ప్రధానం ఐశ్వర్యం. అటువంటి నీ ఐశ్వర్యాన్ని కీర్తిస్తాం.
అంతే. ఈ కీర్తన వల్ల ఏం జరుగుతుందో తెలుసా? మాకున్నటువంటి శ్రమంతా పోయి ఆనందం కలుగుతుంది. ఇన్నాళ్ళు వ్రతం చేశాం, వ్రతం ఎన్ని కఠిన నియమాలతో చేశాం. పది నియమాలు కదా మొదటి రోజు ఆవిడ చెప్పింది, మేము పాటిస్తామని చెప్పింది. ఈ పది నియమాలతోనూ ఇంతకాలం నిద్ర అన్నది లేక ఆహారం పరిమితంగా తీసుకుంటూ నిరంతరం కఠినమైనటువంటి శ్రమ కోర్చి నిన్ను పొందుదామని ప్రయత్నం చేసిన మేము మా శ్రమని ఎలా పోగొట్టుకుంటామంటే నిన్ను కీర్తిస్తాం, నీ గురించిన పాటలతో మాకు శ్రమ పోతుంది. నేను చెప్పాలంటే భక్తి అనేది గొప్ప మార్గం అండి. మోక్ష సాధన సామాగ్రియ భక్తిరేవ గరీయసి అని చెప్పడంలో కారణం ఏమిటంటే, మిగిలినటువంటి మార్గాలలో చిట్ట చివరికి ఎప్పుడో ఫలితం లభ్యమైతే భక్తి మార్గంలో అది అనుసరిస్తున్నంతకాలం కూడా ఆనందం ఉంటుంది. గమ్యం చేరుకున్నాక పొందే ఆనందంతో పాటుగా దారిలో కూడా ఆనందాన్ని పొందేటటువంటి ఒక అద్భుతమైనటువంటి మార్గం భక్తి మార్గం. కనుక మేము నిన్ను కీర్తిస్తూ మా అలసట పోగొట్టుకుంటాం, నిన్నే కోరొచ్చాం, చాలు మాకు. పర ఇస్తే ఇవ్వు, లేకపోతే లేదన్న మాట అనలేదు. చూసారా ఎంత సానుకూలంగా మాట్లాడాలో అన్నది కూడా ఇక్కడ మనం తెలుసుకోవాలి. లేకపోతే లేదు అన్న మాట అనకుండా ఇస్తే ఇవ్వు అన్నారు. అంటే ఇవ్వకపోతే కూడా ఏమనరు, కానీ ఆ మాట నోట్లోంచి రాలేదు. ప్రతికూల భావనని సూచించే ఒక్క పదం కూడా నోటి వెంట పలకకుండా ఉండడం అన్నది వ్రతనియమాలలో ప్రధానమైంది. మేము ఇతరుల గురించి చెడు మాట్లాడము, వద్దన్న పనులు చెయ్యము అని చెప్పారు కదా. ప్రతికూలంగా మాట్లాడకపోవడం కూడా అందులో ఒక భాగం గనక ఇస్తే ఇవ్వని మాత్రమే ప్రార్థించారు. దీని నుండి ఎన్ని అంశాలు మనం తెలుసుకోవాలి. గోదాదేవిలాగా కఠిన నియమాలు పాటించలేకపోయినా ఈ రకమైనటువంటి వాంగ్నియమాలు కానీ, వాక్చాతుర్యం కానీ, నేర్పరితనం కానీ ఇవన్నా మనం తెలుసుకోవచ్చు కదా. ఇది ఈ పాసురంలో మనకి ఇచ్చేటటువంటి బోధ. ఒక రకంగా గోదాదేవి చేస్తున్నటువంటి వ్రతం ఒక స్థాయికి వచ్చినట్టే, ఒక కొలిక్కి వచ్చినట్టే. ఇరవై ఐదు రోజులు పూర్తయిపోయింది, ఇంకా మిగిలింది ఒక్క ఐదు రోజులే. ఆ లోపల ఫలితాన్ని కూడా అనుభవించినప్పుడే అది పరిపూర్ణమవుతుంది. దానికి సంబంధించిన విశేషాలన్నీ ఆ తరువాతి పాసురాల్లో మనకి దర్శనమిస్తూ ఉంటాయి. స్వచ్ఛిష్టమాలికా బంధగంధబంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. మాదృశా కించన త్రాణబద్ధకంకణపాణయే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం.
నిత్యభూషా నిగమ శిరసా నిస్సమోత్తుంగవార్తాః కాంతో యస్యాః కచ విలులుతైః కాముకో మాల్యరత్నైః సూక్త్యా యస్యా శృతిసుభగయా సుప్రభాతా ధరిత్రీ సైషా దేవీ సకలజననీ సించతాం మా పంపాంగైః. మాతా చేత్తులసీ పితా యది తవ శ్రీ విష్ణుచిత్తో మహాన్ భ్రాతా చేద్యతి శేఖర ప్రియతమ శ్రీరంగధామా యది జ్ఞాతారస్తనయాస్తదుక్తి సరసస్తన్యేన సంవర్ధితాః గోదాదేవి కథం త్వమన్యమనిశం సాధారణ శ్రీరసీ. స్వస్తి.